పది రూపాయల వడ్డీకి పావుల తక్కువైనా ఇవ్వను. తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు బ్రదర్. పెట్టండి, నేను తర్వాత మాట్లాడతాను. పాస్టర్ గారు,
ఏంటి బ్రదర్?
ఆఫరింగ్ పాస్టర్ గారు, తీసుకొని మాకోసం ప్రార్థన చేయండి.
చేస్తాను. వాటర్ తాగుతారా?
ఇవ్వండి పాస్టర్ గారు.
వన్ సెకండ్, తీసుకొస్తాను. తీసుకోండి, తాగండి.
ఏంటి బ్రదర్, నేను ఎలా కనిపిస్తున్నాను? మురికి నీళ్ళు ఎలా తాగుతారు?
ఏవైతేనే నీళ్ళే కదా, తాగండి.
మళ్ళీ అదే మాట అంటారు. మురికి నీళ్ళు ఎలా తాగుతారండి?
మురికి నీటిని తాగటానికి కేవలం ఒక మనిషి అయిన మీరు ఆరోగ్యం పాడవుతుందని ఇంత సంకోచిస్తున్నారు కదా. మురికి ధనాన్ని దేవుడు స్వీకరిస్తాడని, ఆయన దాని ద్వారా మహిమనొందుతాడని ఎలా అనుకుంటున్నారు?
మురికిదనం ఏంటి? నాకు అర్థం కాలేదు.
రక్తమును వ్యయపరిచి చెమటను చిందించి న్యాయమైన పద్ధతుల్లో సంపాదించిన ధనమే దేవుని మహింపరుస్తుంది బ్రదర్. అక్రమమైన మార్గాల్లో సంపాదించిన ధనాన్ని కానుకగా ఇవ్వడం చేత దేవుడు మహిమపడతాడు, మమ్మల్ని దీవిస్తాడు అని అనుకుంటే అది కేవలం ఒక మూర్ఖత. యథార్థంగా సంపాదించిన ఒక్క రూపాయి అయినా సరే దేవుని మహింపరుస్తుంది, అది నీ కుటుంబానికి దీవెనగా ఉంటుంది. అక్రమంగా సంపాదించిన ధనం దేవుని మహిమపరచపోగా అది నీ కుటుంబానికి శాపంగా ఉంటుంది.
సారీ అన్న, నేను ఇది ఎక్కడి నుండి తీసుకొచ్చిన వాళ్ళకి నేను రెండింతలుగా ఇస్తాను. ఇకపై నేను కష్టపడిన సొమ్మునే కానుకగా తీసుకొస్తాను.